విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం శాసనమండలి సభ్యునిగా పులి సర్వోత్తం రెడ్డికి ఓటర్లు మద్దతు పలకాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కోరారు. బీజేపీ సభ్యుడు ఉంటేనే విద్యారంగ సమస్యల పరిష్కారం సాధ్యమవుతుందని అన్నారు. శనివారం స్థానిక ఓ ప్రైవేట్ హోటల్లో నల్గొండ, వరంగల్, ఖమ్మం ఉపాధ్యాయ నియోజకవర్గ ఓటర్ల సమ్మేళనం నిర్వహించారు. ఈ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం విద్యారంగ సమస్యలను విస్మరించిందని, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం సైతం అదే కోవలో వెళ్తుందని అన్నారు. విద్యారంగ సమస్యలు బీజేపీతోనే సాధ్యమని, నల్గొండ, వరంగల్, ఖమ్మం ఉపాధ్యాయ నియోజకవర్గ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి పులి సర్వోత్తం రెడ్డి నిలిచారని, ఆయనకు ఓటర్లంతా సంపూర్ణ మద్దతు తెలిపి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి, తపస్ నాయకులు సంధి పాపిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మీ యొక్క ఉపాధ్యాయ వర్గమంతా కూడా ఈరోజు బీజేపీని గెలిపిస్తే తప్పకుండా రేపు ఎవరికి లొంగకుండా, ఎవరికి బెదరకుండా, ఎవరికి అదరకుండా ఖచ్చితంగా ఎదురు నిలబడతాము, ఉపాధ్యాయుల యొక్క గొంతై శాసన మండలిలో వినిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం. మనం చూస్తా ఉన్నాం అనేక సమస్యలు, ఒకటి కాదు రెండు కాదు. ఈరోజు శాసన మండలిలో ఉపాధ్యాయుల సమస్యలు ఉంటాయి కాబట్టి వాళ్ళకు ఒక ఎమ్మెల్సీలు ఉండాలని ఆ రోజు మన పెద్దలు రాజ్యాంగ రూపకర్తలు ఏర్పాటు చేశారు. కానీ ఈరోజు వాళ్ళ మాట వినిపించే పరిస్థితి లేదు. ఉపాధ్యాయులు గతంలో నాకు తెలుసు, ఉపాధ్యాయులు ఒక స్టేట్మెంట్ చేస్తే సంఘం తరఫున ప్రభుత్వం భయపడేది, ఒక ఎమ్మెల్సీ మాట్లాడితే భయపడేది. కానీ ఈరోజు ఉపాధ్యాయ సంఘాల సమస్యలను పూర్తిగా పాలక పార్టీలు నిర్వీర్యం చేసిన విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.